సింగర్ ప్రవస్తి సో నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం పార్తీగా సిల్వర్ జూబ్లీ సిరీస్ లో జరిగిన ఇంజస్టర్స్ అంతా ఎక్స్పోజ్ చేద్దామని మీ అందరికీ తెలుసు నేను దానిలో పార్టిసిపేట్ చేశానని సో అక్కడ ఏదైతే జరిగిందో అదంతా నేను ఇక్కడ క్లియర్ గా చెప్తాను వీడియోలో స్టోరీస్ పెట్టాను చాలా మంది థౌజండ్స్ ఆఫ్ రిప్లైస్ వచ్చాయి స్టోరీకి ఏం జరిగింది అని సో దీని అంతా నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి సో ఈ వీడియో చేద్దాం అనుకునే ముందు చాలా మంది ఆపడానికి వచ్చారు నన్ను ఈ ఫీల్డ్ మ్యూజిక్ ఫీల్డ్ నుంచి బికాస్ నీ కెరియర్ ఎఫెక్ట్ అవుతుంది నీ మంచి ఫ్యూచర్ ఉంది ఎందుకు పాడు చేసుకుంటున్నాను చాలా మంది ఆపడానికి ట్రై చేశారు కానీ నేను ఇంకా డిసైడ్ అయ్యాను నాకు మ్యూజిక్ ఫీల్డ్ కి సంబంధం ఉండదు అని బికాస్ ఇంత ఇండస్ట్రీ జరిగేటప్పుడు నాకు ఉండాలని లేదు పార్తదేగా రియాలిటీ షోస్ అనే కాదు దాని బయట కూడా చాలా జరుగుతున్నాయి ఐ అల్ మేక్ అ డిఫరెంట్ వీడియో ఫర్ దట్ కానీ ఈ వీడియో మాత్రం ఓన్లీ ఫర్ పార్తత్యాగ సో నేను డిసైడ్ అయింది అందుకే చాలా ఇంజస్టర్స్ జరుగుతుంది అండ్ ఎవరు కూడా నో బడి షుడ్ సఫర్ ఆల్ దట్ అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను ఆల్సో చాలా మంది అడిగారు అసలు ఈ సీజన్ కి ఎందుకు వెళ్ళో అసలు మళ్ళీ ఎందుకెళ్ళో పార్త త్యాగకి సూపర్ సినిమాలో విన్నర్ అయ్యావు కదా అని చాలా మంది పెట్టారు ద రీజన్ యాక్చువల్లీ నేను టూ థౌజండ్ సెవెంటీన్ లో ఎస్పీబీ సార్ ఉన్నప్పుడు పాడాను చాలా చాలా బాగా జరిగింది ఆ సీజన్ అసలు ఎలాంటి ట్రామాటిక్ ఎక్స్పీరియన్స్ అవ్వలేదు చాలా హ్యాపీగా సాగిపోయిన సీజన్ అంతా కూడా అప్పుడు డైరెక్టర్ శాస్త్రి అంకల్ ఉండేవాళ్ళు అండ్ ప్రొడక్షన్ హౌస్ కూడా డిఫరెంట్ ఉండేది అప్పట్లో ఇప్పుడున్న ప్రొడక్షన్ కాదు సో అది చాలా పీస్ఫుల్ గా చాలా బాగా జరిగింది ఫైనల్స్ వరకు కూడా అండ్ నాకైతే చాలా ఐ లర్న్ సో మచ్ ఆ సీజన్లో చాలా బాగుండింది సో అదే ఎక్స్పెక్టేషన్తో ఈ సీజన్కి వచ్చాను ఆల్సో ఎక్స్పోజర్ వస్తుంది కదా అని సూపర్ సింగర్ విన్నాక నాకు అంత ఆపర్చునిటీస్ ఏం రాలేదు సో దీనిలో చేస్తే వస్తుంది కదా ఎక్స్పోజర్ ఉంటుంది కదా అని ఒక థాట్ తో వచ్చాను అండ్ దానిలో తప్పేం లేదు కదా సో ఆ ఒక్క థాట్ తోనే నేను ఈ సీజన్కి వచ్చాను కానీ అంత ఆపోజిట్ జరిగింది సో మొన్న థర్డ్ స్కెడ్యూల్ షూట్ అయింది టాప్ ట్వెల్వ్ లో నన్ను ఎలిమినేట్ చేశారు యాక్చువల్లీ ఫస్ట్ స్కెడ్యూల్ నుంచి కూడా చాలా జరిగాయి అప్పుడే నేను క్విట్ అవుదాం అనుకున్నాను బట్ కాంట్రాక్ట్ సైన్ చేశాను సో ఐ హ్యాడ్ నో ఆప్షన్ మీరు అనుకోవచ్చు ఎలిమినేట్ అయింది కాబట్టి ఇదంతా ఇప్పుడు కోపంతో చెప్తుందేమో నేను కాదు ఉన్నప్పుడు నేను చెప్పలేను కానీ ఎలిమినేట్ చేసాక నాకు ఆ ధైర్యం వచ్చింది అంతా చెప్పడానికి సో జడ్జెస్ గురించి కానీ అక్కడ జరిగే ఆ ప్రొడక్షన్ వాళ్ళు ఎలా ట్రీట్ చేశారని కానీ నేను అంతా దీనిలో బయట పెడతాను సో నేను ఒక గుడ్ థింగ్తో స్టార్ట్ చేస్తాను పార్తా తీగ లో ఒక గుడ్ థింగ్ ఆర్కెస్ట్రా కృష్ణాంకుల వాళ్ళు ఆ సీజన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ సీజన్లో కూడా ఉన్నారు వాళ్ళు మాత్రం చాలా సపోర్ట్ చేశారు అందరితో ఒకేలా ఉంటారు అండ్ మెంటర్ శ్రీనివాస్ సార్ ఆయన కూడా నన్ను ఎప్పుడు కూడా ద మోస్ట్ టాలెంటెడ్ అని మొన్న కూడా నాతో వచ్చి చెప్పారు సో వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి మాత్రం ఐఎమ్ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ దే ఆర్ మై ఫేవరెట్ పీపుల్ సో దిస్ ఈస్ ది ఓన్లీ గుడ్ థింగ్ పార్తీగా ఈ సీజన్లో సో ఫస్ట్ నేను జడ్జెస్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను ఫస్ట్ సునీత గారు కోర్స్ ఈజ్ వెరీ బ్యూటిఫుల్ మీరు అంతే కైండ్ అని కూడా అనుకుంటారు బట్ బ్యూటీకి కైండ్నెస్ కి ఎప్పుడు కూడా లింక్ ఉండదు సో ఓకే మీరు అబ్జర్వ్ చేయండి ఫస్ట్ ఎపిసోడ్ నుంచి కూడా ప్రతిసారి నేను స్టేజ్ మీదకి వచ్చిన ప్రతిసారి ఒక ఫేస్ ఇస్తారు అది ఎవ్వరికి బెటర్ ఆ ఫేస్ బట్ ఓన్లీ నాకు ఆ డిస్గస్టెడ్ లుక్ పెడతారు ఫేస్ మీద ఇది యాక్చువల్లీ చాలా మంది వెల్ విషర్స్ నా ఫ్యాన్ పేజెస్ అందరూ కూడా నన్ను అడిగారు కానీ ఆయన స్క్రీన్ షాట్స్ పెడతాను ఇది ఎందుకు ఇలా ఇట్ సంథింగ్ హ్యాపెన్ బిహైండ్ ద స్క్రీన్ ఏమైనా అయ్యిందా మీ ఇద్దరికి లేకపోతే ఏమైనా గొడవ అయిందా అని ఇలా చాలా మంది అడిగారు ఎందుకు ఆవిడ ఇలా ఫేస్ పెడుతున్నారు మీరు రాగానే అని సో కానీ నేను చాలా డిఫెండ్ చేయడానికి ట్రై చేశాను బికాస్ నాకు అప్పుడు తెలీదు నేను ఏదో అలా ఆలోచిస్తున్నాను వీళ్ళందరూ అలా ఆలోచిస్తున్నారేమో అనుకున్నాను నాకు తెలియదు అప్పట్లో ఐ రియలైజ్ సో నేను డిఫెండ్ చేశాను కూడా సో నాకు ఎప్పుడు క్లారిటీ వచ్చిందంటే అంతరామయం పాడే ముందు సౌండ్ చెక్ సౌండ్ చెక్ అయ్యేటప్పుడు ఇంజనీర్స్ పెట్టుకున్నాను అండ్ ఆర్ దగ్గర ఒక మైక్ ఉంది అది ఆన్ ఉంది అది పాపం వాటికి తెలీదు మైక్ ఆన్ ఉంది నేను ఇంజనీర్స్ పెట్టుకున్నాను సో కీరవాణి గారితో ఇలా చెప్తున్నా అనమాట ఈ అమ్మాయికి అసలు హై రేంజ్ వాయిసే కాదు హై పిచ్ రాదు కానీ మేనేజ్ చేసేస్తాను మీరు చూడండి ఈ సాంగ్ లో తెలుస్తారు చూడండి మీకు అది కానీ చాలా ఎక్కిస్తున్నారు సార్కి అండ్ ఇట్ హర్ట్ మీ సో బ్యాడ్ స్టేజ్ మీద నిల్చున్నప్పుడు అప్పటికే నా సెల్ఫ్ ఎస్టీమ్ ఇలా ఆల్మోస్ట్ కింద దిగిపోయింది చాలా ఏడ్పి వచ్చేసింది నా టైం ది కంట్రోల్ చేసుకొని లేదు టు టూ దేస్ అని నేను అంతరామ్యామ్ పాడాను అండ్ ఆ పాటకు వచ్చిన అప్రిసియేషన్ నాకు ఇంకే పాటకు రాలేదు అప్పటి వరకు సో అంతరామ్యామ్ కి బయట ఎవరు కలిసినా కూడా అందరు చెప్పారు నాకు వాయిస్ చాలా బాగా వచ్చింది ఆ పాటలో అని కానీ చాలా బాగుంది ఆ పాట అని యాక్చువల్లీ చాలా సాంగ్ ఇచ్చాం రాముడు రామ్ కి చాలా ఇచ్చాము నేను ఏది ఇచ్చినా వద్దు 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 అంటే ఇంకా లాస్ట్ ఆప్షన్ గా మేల్ సాంగ్ ఇచ్చాను అంతరామయం సో అదే సెలెక్ట్ చేశారు అండ్ ఐ ట్రైడ్ మై బెస్ట్ మేల్ సాంగ్ అయినా కూడా ఐ గేమ్ మై బెస్ట్ అండ్ అఫ్ కోర్స్ నాకు ప్రతి సాంగ్ కి ప్రతి సాంగ్ కి ఆర్డర్ దగ్గర నుంచి నెగటివ్ కామెంట్స్ వచ్చాయి అని మీరు నమ్ముతారు జడ్జెస్ ఏదంటే అదే నిజం అనుకుని మీరు అఫ్ కోర్స్ నమ్ముతారు ఓకే బట్ అదర్ కంటెస్టెంట్స్ పాడేటప్పుడు ఐ లివెన్ గివ్ దర్ నేమ్స్ ఇద్దరు శ్రీధృతి అండ్ గాయత్రి అక్క వీళ్ళిద్దరు పాడేటప్పుడు పిచ్చింగ్ ఎస్పెషలీ ధృతికి చాలా పిచ్చింగ్ ఇష్యూ వచ్చేటప్పుడు అయితే ఆవిడ ఇలా సైగల్ చేసేవాళ్ళు షార్పై ఇలా చెప్పేవాళ్ళు అని మేము అందరం చూసాము గాయత్రి అక్క కూడా షార్ప్ ఇలా కింద కింద ఫ్లాట్ బాట్ ఫ్లాట్ బాడ్ అని చెప్పేవాళ్ళు మొన్న కూడా అయింది అది సో అంటే నేను నా తప్పు లేకపోయినా మీరు అక్కడ కామెంట్స్ లో చెప్తున్నారు వీళ్ళు చేసాక కూడా మీరు అక్కడ చెప్పకుండా సైగలు చేస్తున్నారు సో అక్కడ నాకు నా మీద ఎందుకో గ్రజ్ పెట్టుకున్నారు అని కూడా అర్థమైంది చంద్రబోస్ గారు ఆల్ నో హీస్ ఎ లిరిసిస్ట్ సో ఆయన రెస్పాన్సిబిలిటీ లిరిక్స్ ఉంటే ఆయన చెప్పాలి సో నన్ను ఫస్ట్ టూ ఎపిసోడ్స్ బాగా మెచ్చుకున్నారు ఇలాగ ప్రతి నోట్ గాని భావం గానీ అసలు వదలకుండా పాడతాం అని కూడా చెప్పారు నాకు అయితే రాముడు రౌండ్ లో వీళ్ళందరు ట్రూ కలర్స్ అన్ని బయటపడ్డాయి ఫస్ట్ సునీత గారిది నేను చెప్పినట్టు మైక్ లో మాట్లాడేసారు ఇయర్స్ ఉన్నాయని నాకు తెలియక అండ్ చంద్రబోస్ గారు పాపం లిరిక్స్ లో నాకు ఒక్క మిస్టేక్ కూడా నేను ఛాన్స్ ఇవ్వలేదు అని చెప్పడానికి సో దానిలో చెప్పలేక ఆదృత లేదు అని ఒక కామెంట్ ఇచ్చారు అది ఇంకేం చేయాలి మెయిల్ సాంగ్ సేమ్ ఇంపాక్ట్ ఒక ఫీమేల్ వాయిస్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు సో అంత రామ మేం ఇజ్ మెయిల్ సాంగ్ సో ఇంకా లిరిక్స్ లో చెప్పలేక ఎందుకు ఇంకా క్రియేట్ చేసుకుని చెప్పడం నాకు అర్థం కాలేదు ఒక అదే రౌండ్ లో ఒక అమ్మాయి లిరిక్స్ మర్చిపోయింది రాముడి పాటలో అది మాత్రం ఆయన మెన్షన్ చేయలేదు బీయింగ్ ఎ లిరిసిస్ట్ ఆయన రెస్పాన్సిబిలిటీ అన్ని కూడా ఆయన చెప్పలేదు ఆ రౌండ్ లో లిరిక్స్ మర్చిపోయింది చెప్పలేదు ఇంకా మమ్మల్ని ఏడ్పించేసావు అది ఇది అని చెప్పింది చాలా మంది చేతుల్లో రాసుకొని వచ్చారు అది కూడా ఆయన చెప్పలేదు అది కూడా కౌంట్ చేయలేదు కానీ నాకు మాత్రం లేని నెగిటివ్ పాయింట్స్ అన్ని ఆయనకు అవసరం లేని నెగిటివ్ పాయింట్స్ అన్ని కూడా చెప్పారు లిరిక్స్ లో మాత్రం నేను ఇప్పటివరకు ఆయనకు ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వలేదు సాంగ్స్ లో ఐ నెవర్ మేడ్ అ మిస్టేక్ లిరిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే అస్సలు చేయలేదు మీరే చూడండి మీకే అర్థమవుతుంది సో ఇది కూడా మీకు న్యాయం అనిపిస్తుందా కీరాణి సార్ గురించి మాట్లాడదాం ఆఫ్ కోర్స్ నాకు చాలా హేట్ వస్తుంది దీనికి మాత్రం అండ్ ఐమ్ రెడీ ఫర్ ఇట్ బికాస్ ఐ డోంట్ కేర్ పర్సనలీ నాకైతే నెగిటివ్ కామెంట్స్ రాలేదు ఆయన దగ్గర నుంచి బట్ సెట్ లో ఎలా మాట్లాడతారు అసలు ఏం చెప్తారు అనేది నేను ఇక్కడ చెప్తాను పాయింట్ నెంబర్ వన్ మెలోడీస్ పాడిన వాళ్ళకి మాత్రం వాళ్ళు ఎలా పాడినా కూడా నేను ఆటోమేటిక్ గా మంచి స్కోర్ తీస్తాను ఆయన నోట్తో ఆయనే చెప్పారు సో హిస్ వెరీ బ్ టువర్డ్స్ మెలోడీ సాంగ్స్ అండ్ హిస్ కంపోజిషన్స్ ఎలా పాడినా కూడా మార్క్స్ వేసేస్తారు అయినా కదా అక్కడ ఉన్న సునీత గారు చంద్రబోస్ సార్ కూడా వీళ్ళందరూ కూడా అంతే వాళ్ళ వాళ్ళ సాంగ్స్ పాడితే మాత్రం స్కోర్స్ ఆటోమేటిక్ గా మంచిగా వచ్చేసాయి సో ఇది పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఇస్ వెరీ వెరీ హర్ట్ఫుల్ టు మీ పర్సనలీ బికాస్ నేను ఎలిమినేట్ అయ్యే ఎపిసోడ్ లోనే ఏదో విషయంలో నన్ను చూస్తూ చెప్పారు ఇది కూడా సో ద థింగ్ ఇస్ నేను మీ అందరికీ తెలుసు సూపర్ సింగర్ లో నా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ గురించి అంతా బయట పెట్టాను సో దాని వల్ల నేను కొన్ని వెడ్డింగ్ షోస్ అలాంటివి చేయాల్సి వచ్చింది సో ఈ పాయింట్ మీద సార్ మాట్లాడారు ఏమన్నారు అంటే అసలు వెడ్డింగ్ షోస్ వాళ్ళు నా దృష్టిలో సింగర్సే కాదు నాకు చాలా అసహ్యం ఇట్స్ లైక్ యువర్ డిస్రెస్పెక్టింగ్ మ్యూజిక్ అని మాట అన్నారు చాలా చాలా బాధ అనిపించింది అదేంటి అంత స్టేజ్ లో ఉన్నాయని ఇలా మాట్లాడారు ఏంటి అని సో ఇదొకటి నన్ను చూస్తూ మాట్లాడారు ఇంకా సో ఇట్ వాస్ వెరీ హర్ట్ఫుల్ పాయింట్ నెంబర్ త్రీ సో థర్డ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి అయిన వన్ ల్యాక్ ఇస్తా అని చెప్పారు ఫోర్త్ ప్రైజ్ వాళ్ళకి మూవీలో సాంగ్ అండ్ ఫిఫ్త్ ప్రైజ్ వాళ్ళకి అయినా గ్రూప్ లో చేర్చుకుంటామని చెప్పారు సార్ సో ఇది ఎలా చెప్పారంటే ఫిఫ్త్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి నా దగ్గర నా దగ్గర కొంతమంది రోజు వచ్చి చాక్రీ చేస్తూ ఉంటారు వాళ్ళ ట్రూప్ లో జాయిన్ చేసుకుంటా అని చెప్పారు ఇలా చాకరీ అనే వర్డ్ వాడారు అంటే ఇది డిస్రెస్పెక్ట్ఫుల్ కాదా సో దిస్ వాస్ వెరీ వెరీ బ్యాడ్ అంటే అలా అనకూడదు సింగర్స్ ఇలా చాకరీ చేసిపోతారు దానిలో మిమ్మల్ని కూడా జాయిన్ చేసుకుంటారు ఇలా అన్నారు సో మీకు ఎలా అనిపిస్తుందో ఇంకా మీరు ఆలోచించండి ఒకసారి అంటే కొంతమంది క్లాసికల్ రౌండ్ కొంతమంది కాలేజ్ రౌండ్ అంట ఒక చెత్త రౌండ్ ఒకటి పెట్టారు దానిలో చెత్త పాసిబుల్ సాంగ్స్ అన్ని ఇచ్చారు అంటే సింపుల్ గా పాడు దానికి క్లాసికల్ రౌండ్ కి మార్క్స్ కి కంపేర్ చేశారు ఇది ఒక కామెడీ విషయం ఈ స్కెడ్యూల్లో మీ అందరికి తెలియాలి కాబట్టి చెప్తున్నాను అంత క్లియర్ గా సో ఏ జరిగింది ఓకే నేను ఎన్నో రాత్రులు వస్తాయి పాడాను గ్యూట్ రౌండ్ లో విచ్ ఇలయ రాజా సార్ అండ్ ఎస్పీబీ సార్ రౌండ్ అనమాట వాళ్ళు బర్త్డే వస్తున్నాయి కాబట్టి ఈ రౌండ్ ఇచ్చారు గ్యు రౌండ్ వేరే ఒక అన్నతో పాడాను అయితే ఇదైతే ఐ డెడ్ వెరీ వెరీ వెల్ ఎస్పెషల్లీ ఆర్కెస్ట్రా నుంచి చాలా అప్లోజ్ వచ్చింది ఈ పాటకి నా హై నోట్స్ మీద ఎక్కువ మెచ్చుకున్నారు చాలా బాగా వచ్చింది వాయిస్ లో చాలా బాగుండింది చాలా హాయిగా ఉండింది మైక్ లో ఆ రోజు వింటుండే ఆ సిస్టమ్ గా చెప్పారు ఆ రోజు స్టేజ్ మీద నాకైతే పక్క గుల్చి కూడా చాలా మంది చెప్పారు కానీ సునీత గారు ఆఫ్ కార్డ్స్ మళ్ళీ అదే కామెంట్ నీకు రేంజ్ లేదు నీకు హై నోట్స్ రావు నీకు స్కేల్ ఎక్కువ అయిపోయింది యూ ఆల్వేస్ స్ట్రగుల్ మనం దీని మీద మాట్లాడుకోవాలి అని చెప్పారు ఐ డోంట్ థింక్ సో బికాజ్ నేను ఎన్ని షోస్ చేశాను ఎందుకు మన ఎస్పీబి సరే నన్ను మెచ్చుకున్నారు అప్పుడు పడతదిగల నా హెడ్ వాయిస్ గురించి అండ్ మన సూపర్ సింగర్ లో మోహన్ గారు అన్ని లాంగ్వేజెస్ లో పాడారు ఆవిడ సుజాత మోహన్ గారు అన్ని లాంగ్వేజెస్ లో పాడారు ఆవిడ నన్ను మెచ్చుకున్నారు ఇలాగా నీది బేస్ రేంజ్ వాయిస్ అయినా కూడా ఎంత బాగా పాడుతున్నా అసలు తెలియకుండా ఎంత బాగా పాడుతున్నా ఎంత క్లీన్ గా వినిపిస్తున్నా హై నోట్స్ అన్ని కూడా చెప్పారు సార్ కూడా మెచ్చుకున్నాను అని ఈ విషయంలో కానీ సునీత గారు మాత్రం అదే పాయింట్ మన చెప్తారు ఎప్పుడు కూడా సో ఇలా జరిగింది అండ్ సరేగామే లాస్ట్ నేను ఎలిమినేట్ అయిన రౌండ్ పాడింది సరేగామె ఐ థింక్ దట్ వాస్ ద బెస్ట్ పర్ఫార్మెన్స్ నా కెరీర్ లో కూడా నేను ఇప్పుడు వరకు నాకు తెలిసి అంతలా పర్ఫార్మ్ చేయలేదు వస్తుంది మీరే చూస్తాను నేను ఎలా పాడాను సారీగామే ఇంకా నాకున్న కోపం అంతా కూడా ఆ సింగింగ్ లో నేను చూపించాను ఆ రోజు మేడ్ సో మెనీ ఇంప్రూవైజేషన్స్ అప్పటికప్పుడు చేసి పాడాను నేను కొన్ని స్టేజ్ మీద సరేగా మేలో అండ్ ఆ రోజు టాప్ వన్ వచ్చిన అమ్మాయి ఆ అమ్మాయి చంద్రబోస్ గారు పాట పాడింది ఆ కాలేజ్ గ్రౌండ్ లో సో ఆ పాటలో ఏదేదో ఇంప్రవైజేషన్ చేసింది అది అవుట్ ఆఫ్ పిచ్చింగ్ ఉండే మోస్ట్ ఆఫ్ దమ్ అది లాస్ట్ లో లిరిక్స్ లిరిక్స్ మర్చిపోయింది నానా అని పాడింది అది ఆయన కామెంట్స్ లో చెప్పకుండా అంతా ఇప్పటిక అందరు క్లాస్ కొడుతుంటే పక్కన అనిల్ సార్తో లిరిక్స్ మర్చిపోయింది అని అన్నాడు నేను విన్నా నేను అక్కడ ఉన్నా అంటే బయటకు చెప్తున్నాడు కాబట్టి కానీ కామెంట్స్ లో చెప్పట్లేదు ఆ మార్క్స్ లో కూడా ఆయన చూపించట్లేదు హౌ హౌ గ్రేట్ ఇస్ దాట్ ఇంకొక అబ్బాయి అయితే లిరిక్స్ మార్చేసి ఏదేదో పాడాడు కామెడీ కామెడీ పాట చేస్తారు అది కిరాణి సార్ పాటే అది కూడా అది లిరిక్స్ మార్చేసి ఏదో కామెడీ లిరిక్స్ యాడ్ చేసి పాడేసాడు ఎమోషనల్ సాంగ్ అయినా ఆయన స్టేజ్ మీదకి వచ్చేసి ఆ పాట కోరస్ పాడేసి ఆయన పాట అంటే అంత ఎక్సైట్మెంట్ వచ్చేస్తారు ఆయనకి సో ఆటోమేటిక్గా స్కోర్స్ కూడా అలానే పడిపోతాయి సేమ్ ఎక్సైట్మెంట్ తో సో ఇది జరిగింది కరెక్ట్ ఎలిమినేషన్ ముందు అదే రౌండ్ లో ఇంకా ఎలిమినేషన్ రౌండ్ వచ్చింది వచ్చేసరికి ఫస్ట్ చంద్రబోస్ గారు లేచి వెళ్ళిపోయారు నాకు పని ఉంది హ్యావ్ టు గో అది నిజమో కాదు ఎవరు తెలీదు బట్ హీ లెఫ్ట్ మంచి హ్యాపీగా వెళ్ళిపోయారు ఆయన కరెక్ట్ ఐదుగురు ఆరుగురు ఉన్నప్పుడు కీర్వాణి సార్ ఈయన కూడా లేచి వెళ్ళిపోయారు హీ వాస్ లైక్ నాకు నాకు ఈ టెన్షన్ నా వల్ల కాదు నాకు ఇంకేం సంబంధం లేదని లేచి వెళ్ళిపోయారు బికాస్ ఆయన మనస్సాక్షికి తెలుసు అక్కడ సో లేచెలిపారు కానీ సునీత గారు మాత్రం ఆఫ్ కోర్స్ నా మీద అంత గ్రజినప్పుడు నేను ఎలిమెంట్ అవడం చూడాలి కదా సో ఆవిడ మాత్రం అలానే కూర్చున్నారు ఎంత ఒక ఈవిల్ స్మైల్ తో ఫేస్ మీద ఐ స్టిల్ రిమెంబర్ దట్ ఫేస్ నా మైండ్ లో తిరుగుతున్నది నేను మాత్రం ఏడుపు కంట్రోల్ చేసుకుంటున్నాం కంట్రోలింగ్ లేదు ఐ షుడెంట్ క్రై నన్ను ఇంత టార్చర్ నేను నేను ధైర్యంతో ధైర్యంగా బయట పెట్టాలి దానికి నేను ఏడవకూడదు నేను మంచి ఎలిమెంట్ అవ్వాలి హ్యాపీగా అనుకున్నాను సో నేను మాత్రం మంచి స్మైల్ పెట్టుకొని నిచ్చున్నా అయితే లాస్ట్ ముగ్గురికి వచ్చారు ముగ్గురు ఉన్నాం లాస్ట్ కి ఒకరు సేవ్ అయ్యారు నేను ఇంకా ఇంకొక అన్న ఎలిమినేట్ అయిపోయాము ఇద్దరం ఎలిమినేట్ అయ్యాము అయ్యాక నాకు కొంచెం ఐ గోట్ ఎమోషనల్ గా అయినా కూడా కంట్రోల్ చేసుకుని వెంటనే ఐ గేవ్ స్మైల్ అయితే మై మదర్ షీ సా ఆల్ ఆఫ్ దీస్ కదా సో ముందు నుంచి తట్టుకుంటూ వస్తున్నాం ఇంకా తన వల్ల కాలేదు సో మా మదర్ స్టేజ్ మీదకి వచ్చి నన్ను తీసుకెళ్ళిపోవడానికి ట్రై చేశారు అక్కడ నుంచి ఆ ట్రోఫీ ఇవేం తీసుకోకు వద్దు వెళ్ళిపోదామని సో అదే ఎమోషనల్ మైండ్ సెట్ తో సునీత గారి దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇంత అన్యాయం చేశారు అండ్ ఇలానే అనింది మా మదర్ బట్ సునీత గారు ఆవిడ రిప్లై మాత్రం నువ్వు వెళ్ళి ఇక్కడ ముందు ఇక్కడ నుంచి దయచే అనింది ముందు ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిపో అన్న వేలో ఆవిడ మాట్లాడారు ఇలానే నువ్వు అన్నారు విచ్ వాస్ వెరీ వెరీ చీప్ అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి జడ్జ్ నుంచి ఇలా ఇలా వస్తాయని నేను కూడా ఎలిమినేట్ అయిన షోస్ కూడా ఉన్నాయి నేను తమిళ్లో లో బాగా ఎలిమినేట్ అయ్యాను టాప్ ఫైవ్ లో హాఫ్ మార్క్ లో ఎలిమినేట్ అయ్యాదు కూడా మేమేమి ఎమోషనల్ అయిపోయింది బికాస్ ఆ జడ్జెస్ అంత మా బా మాట్లాడారు కాబట్టి మాతో చిత్రామ్మ ఎంత బాగా మాట్లాడతారు ఇప్పుడు కూడా ఎంత బాగా ట్రీట్ చేస్తారు ఆవిడ ఆవిడ కాల్ చేసి కూడా మాట్లాడాను నేను ఎలిమినేట్ అయ్యాక మమ్మీతో మాట్లాడారు మనోజ్ సార్ కాల్ చేశారు మాల్గుడి శుభమ్మ మాట్లాడారు అలా మాట్లాడతారు గాని ఇక్కడ నుంచిపో దయచే ఇక్కడ దయచేయి దయచేయి అని అలా చెప్పారు ఆవిడ అలాంటి వాళ్ళని మీరు ఇక్కడ ఎంత హైడ్ చేసి పైన పెడతారు ఐ డోంట్ ను ఐ డోంట్ అండర్స్టాండ్ వై బై ఇప్పటికైనా మీకు అర్థం కావాలి వాళ్ళ గురించి కానీ ఎందుకో మీ మైండ్ సెట్ కి ఎక్కదు నేను చెప్పే నాకు డౌటే నేను చెప్పేది కూడా మీకు ఎక్కుతుందో లేదో కానీ నేనైతే అంత ధైర్యంగా బయట పెట్టాను బికాస్ నేను ఈ కెరీర్ వదిలేద్దామని డెసిజన్కి వచ్చాక నేను ఇవన్నీ బయటపెడుతున్నాను బికాజ్ నాకు ఇంకా రావు ఆపర్చునిటీ